డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ ఐ పోలవరం మండలం కేసనకుర్రు పాలెం వైఎస్ఆర్సిపి పార్టీ ఆఫీసులో మండల కన్వీనర్ పిన్నమరాజు వెంకటపతి రాజు అధ్యక్షతన బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ చంద్రబాబు చేసిన మోసాలను ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు. కాశి పరివాజ్ కుమార్ మాట్లాడుతూ ఈ మండలంలో వెంకటపతి రాజు లేకపోతే వైఎస్ఆర్సిపి పార్టీ లేదు అని అన్నారు. మండలంలో పార్టీని బలోపేతం చేసి గ్రామ కమిటీలు ఏర్పాటు చేసి పార్టీని ముందుకు తీసుకెళ్లాలన్నారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను మోసాలను ప్రజలకు తెలియజేయాలి అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సిపి అభిమానులు, పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆహ్వానిస్తున్నాం. అలాగే మన గౌరవ అతిథులు మండల పార్టీ ఐపోలవరం మండల ఎంపీపీ గారు మిరియం జ్యోతి గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సీనియర్ నాయకులు, దళిత నాయకులు, మాజీ జడ్పీటీసీ కాశీ పరివాజ్ కుమార్ గారిని వేదికపై, అలాగే ఎంపీటీసీ మల్లికార్జున గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా, అలాగే మన గౌడస్ నాయకులు, సీనియర్ నాయకులు మట్టా చిట్టిబాబు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎంపీటీసీ మన సుభాన్ డాక్టర్ గారిని కూడా వేదికపైకి రావాల్సింది.
మరి ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి రాష్ట్ర స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో చాలా దిగ్విజయంగా చేసుకోవడం జరిగింది. మరి అలాగే గ్రామ స్థాయిలో మరి చేసుకోవడం కూడా మన మండలం మన ఒకటో తారీఖు నుంచి కూడా మొదలుపెట్టి ఈ రోజు వరకు చేస్తున్నాం. అప్పుడే పది పంచాయతీలు కంప్లీట్ చేసుకున్నాం ఈ వేళతోటి. ఇంకా నాలుగు పంచాయతీలు ఉన్నాయి. నాలుగు మండలాల్లో కూడా మన మండలం ఫస్ట్గా పూర్తి చేసుకోవడం జరుగుతుందని తెలియజేసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే నాకు ప్రతి గ్రామంలో గ్రామాధ్యక్షులు కానీ నాయకులు కానీ నాకు ఇచ్చినటువంటి సహకారం వల్ల ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ప్రతి గ్రామంలో కూడా పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి గత సంవత్సరంన్నర కాలం నుంచి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో మోసపూరితమైన హామీలు ఇచ్చి ఇవాళ ప్రజల్ని మోసం చేస్తూ ఉన్నాయి. అలాగే ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి వైఎస్ఆర్ పార్టీ నాయకులకి కూడా ఏ కార్యక్రమం కూడా ఏ పథకం కూడా వాళ్ళకి ఇవ్వకూడదని నిక్కచ్చిగా చెప్పినటువంటి భారతదేశంలో ఎవరైనా ఉన్నారంటే ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. మరి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఆ మాట ఆయన మాట్లాడుతున్నాడంటే చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఎలక్షన్లు అంటే ఆ నాలుగు రోజులే, మరి అధికారంలో వచ్చిన తర్వాత ప్రతి సామాన్యుడికి ప్రతి పథకం కూడా ఇవ్వాలి. కానీ కక్ష సక్క కక్షాదింపు చర్యలు చేస్తూ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పేసి ఎంతో వంచనకి గురి చేస్తూ ఉన్నారు. పెద్ద పెద్ద నాయకుల్ని అరెస్ట్ చేయటం, మళ్ళీ విడుదల చేయటం, అరెస్ట్ చేయటం, విడుదల చేయటం. ఎందుకంటే వాళ్ళకి ఏ ఆధారాలు ఉండవు, కానీ అధికారం వాళ్ళ చేతిలో ఉందని చెప్పి చెప్పి వ్యవస్థల్ని మేనేజ్ చేసుకుంటూ మరికొన్ని పెద్ద పెద్ద నాయకులు కానీ, చిన్న చిన్న కార్యకర్తలు కానీ, నాయకులు కానీ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అలాగే మన ఊరు విషయం వచ్చేటప్పుడు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా అలాగే మనతో ఎవరితో మాట్లాడుతున్నా కూడా వాళ్ళకి హర్షించలేని విషయాలు ఉన్నాయి. మనతో చిన్నోడు మాట్లాడితే వాడితో ఎందుకు మాట్లాడుతున్నావు, లేకపోతే వీడితో ఎందుకు మాట్లాడుతున్నావు అనే సందర్భాలు కూడా కొన్ని చూస్తూ ఉన్నాం. అంటే వాళ్ళకి చిన్నోడు ఒక ఇంకో వేరే నాయకుడితో మాట్లాడుకోడు, కానీ పెద్దవాళ్ళు వాళ్ళు వాళ్ళు కలిసి ఎక్కడికైనా వెళ్ళవచ్చు. కానీ చిన్నోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాతో మాట్లాడటానికి కూడా సరిపోరని చెప్పేసి వాళ్ళు భావన. కానీ అలా కాకుండా మనం ఎప్పుడూ కూడా గత ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నప్పుడు మన నాయకుడు కానీ మనం కానీ ఎప్పుడు కూడా పార్టీ లేదు, కులం లేదు, మతం లేదని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంక్షేమాన్ని కూడా మనం ఇవ్వటం జరిగింది. ఇక్కడ సుమారుగా ఐదు వందల నలభై మందికి మనం ఇళ్ల స్థలాలు ఇచ్చాం. మరి మన పార్టీకి సంబంధించింది ఇవ్వాలనుకుంటే నూట యాభై కూడా ఇవ్వక్కర్లేదు. మనం ఆ కక్ష సాధింపుగా చూస్తే కనుక నూట యాభై సైట్లు, రెండు వందల సైట్ల కంటే మనం ఇవ్వలేని పరిస్థితుల్లో అప్పుడు చేయొచ్చు. కానీ ఈవేళ మన ఊరి మీద ఐదు వందల నలభై మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చామంటే మన ఆదినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం మనం కూడా ఇక్కడ పార్టీ లేదు, కులం లేదు, మతం లేదని చెప్పేసి ఆ విధంగానే చేసాం. మరి నిజంగా చెప్పాలంటే ఆ ఇళ్ల స్థలాల్లో మన వాళ్ళే నష్టపోయారు. నిజంగా మన వాళ్ళకి ఇవ్వలేకపోయాం. దానికి ఉదాహరణ సుభాన్ డాక్టర్ గారు ఇంకా ఉన్నారు. సుభాన్ డాక్టర్ గారు సెకండ్ లిస్ట్ వరకు ఆయన పేరు ఉంది, థర్డ్ లిస్ట్లో ఆయన పేరు లేదు. అది మాకు తెలియలేదు, మాకు తెలియలేదు. అంటే అప్పుడు ఉన్నాయి కదా అని మనం అనుకున్నాం, కానీ మరి ఎలా మిస్ అయినాయి తెలియదు. మన అక్కపాన చెరువు మీద ఇళ్ల స్థలాల కార్యక్రమంలో డాక్టర్ గారు రండి, మీ పట్ట కూడా తీసుకురండి, చేతుల మీద ఎమ్మెల్యే గారి చేతుల మీద తీసుకుందాం అనుకుంటే పైకి వచ్చి నా చెవిలో నాకు రాలేదు కదా సార్ అన్నాడు ఆయన. ఒకసారి నాకు గుండు చాలా బరువు ఎక్కింది, ఎంతో బాధతో. ఎందుకంటే ఆయన పార్టీ పుట్టినప్పటి నుంచి, పార్టీ ఉన్నప్పటి నుంచి, ఫస్ట్ నుంచి కూడా ఆయన జెండా పెట్టి జెండా పట్టుకుని తిరుగుతూ తిరుగుతున్న వ్యక్తి ఆయన. కానీ మనం న్యాయం చేయలేకపోయాం. తర్వాత తర్వాత ఇద్దాం అనుకున్నాం, కుదరలేకపోయింది. మరి డాక్టర్ గారిని ఏమనుకోకుండా రాబోయే రోజుల్లో చేస్తామని, అలాగే మీకులాగే చాలామంది మన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో న్యాయం చేస్తామని చెప్పేసి. కానీ మనం ఇక్కడ ఈవేళ ఈ బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి మనం. ఎందుకంటే ఆయన ఇచ్చినటువంటి మోసాలు ప్రతి మోసం ప్రతిదీ మోసమే. ఆయన మోసంతో ఎన్నిసార్లు అయినా సీఎం అయ్యాడు తప్ప ఎప్పుడు ప్రజల మన్ననలు పొంది ఎప్పుడు సీఎం అవ్వలేదు.
ఆయన మామగారు ఎన్టీ రామారావు గారిని మోసం చేసిన దగ్గర నుంచి ఈవేళ మొన్నటి వరకు కూడా ప్రతిదీ కూడా మోసం చేసి ఆయన సీఎం అయ్యాడు తప్ప ఎప్పుడు ఆయన స్వయంగా ఎప్పుడు సీఎం అవ్వలేదు. ఎవరొకరు సపోర్ట్ తోటో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సపోర్ట్ తోటో, లేకపోతే ఇంకోటి ఇంకోటి మోసాలు చేసి ఆయన ఈవేళ పరిపాలిస్తున్నాడు తప్ప, సరే పరిపాలించవచ్చు కానీ ఇంత ఇంతలాగా దారుణంగా పరిపాలించడం భారతదేశంలో ఎవరన్నా ముఖ్యమంత్రి ఉన్నాడంటే.
కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా వారికి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మరి మొత్తం బాబు షూరిటీ మోసం గ్యారంటీ వివరాలన్నీ మన రాజు గారు, ఎంపీపీ గారు, అలాగే ఎక్స్ జడ్పీటీసీ గారు చెప్పారు విషయాలన్నీ. ఒక విషయం అయితే మీకు చెప్పదలుచుకున్నాను నేను. మన పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు ఏదన్నా చిన్న పథకం రాకపోతే, చిన్న మిస్టేక్ వచ్చి ఆగితే ఒక్క వారం రోజు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వారం ఇచ్చారు, ఆ వారంలో సరి చేసుకోండి పడిపోతాను. ఆ వారం కూడా ఆగలేక మన కార్యకర్తల దగ్గరకు వచ్చేసి ఇల్లు చుట్లా తిరిగేసి ఈడి వల్ల ఆగిపోయింది, ఆడి వల్ల ఆగిపోయింది అని ఎన్నో కథలు చెప్పేవారు. మరి ఈ రోజు పరిస్థితి చూడండి, సుమారు అమ్మఒడి అంటే తల్లికి వందనం ఎనభై వేల మందికి ఆగిపోయింది. టోటల్గా ఎనభై వేల మందికి ఆగిపోయింది, ఇవ్వలేదు. ఇచ్చిన వారికి ఐదేసి వేలు, ఎంత దారుణం, ఆరేసి వేలు, ఏడేసి వేలు, తొమ్మిదేసి వేలు, ఎంత దారుణం చేస్తే కనీసం ఒక్కరు కూడా ఒక్కరు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడే అవకాశం లేదు. ఎందుకంటే వస్తాది కూర్చో గట్టిగా.